హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నైట్ వరకు, అంటే నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయటం, వీడియోకి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. నేను వీడియోస్లో ఏదో ఒకటి చూపించేసి ఏదో ఒకటి పెట్టేద్దాం అని అనుకోనండి. మీకు తెలియని ఏదో ఒక విషయాన్ని వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. ఒక మంచి హెల్త్ టిప్ కానీ, లేదంటే ఒక మంచి వంటకం కానీ, ఈ విధంగా ఏదో ఒకటి చేసి చూపిస్తూ ఉంటాను. కానీ ఎందుకో మీరు నా వీడియోస్లో విలేజ్ వ్లాగ్స్ని ఎక్కువగా ఇష్టపడతారండి. నేను యూపీలో పెట్టే వీడియోస్ పెద్దగా చూడరు. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా తప్పకుండా కింద కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు టైం దగ్గర దగ్గర టూ ఓ క్లాక్ అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, వీళ్ళకి స్కూల్ ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ ఉండదు. మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తారండి, వన్ థర్టీ వరకు స్కూలు. ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర టూ ఓ క్లాక్ అవుతుంది. మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక అంటే సౌత్ ఇండియాలో ఎక్కువగా పిల్లలకి ఫుల్ డే స్కూల్ ఉంటుంది కదండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలకి స్కూల్ ఉంటుంది. కానీ మిగిలిన స్టేట్స్లో చాలా వరకు పిల్లలందరికీ కూడా హాఫ్ డేనే ఉంటుందండి. ఫుల్ డే స్కూల్ అస్సలు ఉండదు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా అసలు ఆటలాడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు కదండి. మన టైంలో అయితే మనకి ప్లే టైం ఉండేది. ఆఫ్టర్నూన్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మనకి గ్రౌండ్కి తీసుకువెళ్ళటం, ఆటలాడించటం, వ్యాయామాలు చేయించటం ఇవన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు పిల్లలకైతే అవి ఏమీ లేవు కదండి. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చదువు చదువు చదువే. ఇంకా ఈవినింగ్ స్కూల్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోవడం, మళ్ళీ ఇంటికి రావడం, పడుకోవడం ఇలాగే అయిపోతుంది. కానీ ఇక్కడ వాళ్ళు వీళ్ళు పిల్లలకి ఎక్కువ స్ట్రెస్ పెట్టరండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాస్ రూమ్లో కూర్చోబెట్టేసి వాళ్ళకి కానీ వాళ్ళ బ్రెయిన్కి కానీ రెస్ట్ లేకుండా చెప్పరన్నమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఎవరికైనా సరే ఇక్కడ ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కొంతసేపు హోంవర్క్స్ చేసుకున్నా సరే మిగిలిన టైం అంతా కూడా వాళ్ళు ఆడుకోవడానికి కానీ లేదంటే ఏమైనా యాక్టివిటీస్ నేర్చుకోవడానికి కానీ సో అట్లా ఉంటుందన్నమాట. నేను స్టార్టింగ్లో వీళ్ళకి హాఫ్ డేనే స్కూల్ కదండి, హాఫ్ డే వరకే స్కూలు, వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు ఏం అర్థం చేసుకుంటారో అసలు వీళ్ళు ఎలా చదువుతారో అని చాలా బెంగగా ఉండేదండి స్టార్టింగ్లో అయితే. అంటే వీళ్ళు ఎల్కేజీ యూకేజీ ఆ టైంలో అయితే ఓన్లీ టూ త్రీ అవర్స్ మాత్రమే స్కూల్ ఉండేదన్నమాట. ఆ టూ త్రీ అవర్స్లో వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు ఏం అర్థం చేసుకుంటారో అని చాలా బెంగగా ఉండేది. తర్వాత తర్వాత వీళ్ళకి వీళ్ళు ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుతున్నారు కదండి, వీళ్ళకి అలవాటు అయిపోయింది. నాకు కూడా బాగా అర్థమైంది అనమాట. బ్రెయిన్ పైన ఎక్కువ స్ట్రెస్ లేకుండా ఈ విధంగా చదివిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారంటండి. అండ్ చదివిన ప్రతిదీ కూడా అర్థమవుతుందంట. ఎక్కువ బ్రెయిన్ కూడా ఈ వయసు నుంచి కూడా వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ అనేది పెట్టకూడదంటండి.
వీళ్ళకి ఆఫ్టర్నూన్ టైంలో ఫ్రీ టైం ఎక్కువ ఉంటుంది కదండి, వీళ్ళకి ఏమైనా యాక్టివిటీస్ నేర్పిందామని చాలా చూశాను అనమాట. ఇక్కడ ఏమన్నా డాన్స్ క్లాసెస్ ఏమన్నా నేర్పిస్తున్నారా, లేదంటే కరాటే నేర్పించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చాలా తిరిగాను ఆ మధ్యకాలంలో. ఇంక ఇక్కడ ఈ దగ్గరలో ఎవ్వరు కూడా నేర్పించట్లేదండి. కాలనీలో ఒకరిద్దరు వెళ్తున్నారండి డాన్స్ క్లాసెస్కి, అయితే చాలా దూరం అనమాట. వాళ్ళతో పంపిందామంటే నాకు భయం. మా హస్బెండ్ అయితే మార్నింగ్ వెళ్ళిపోయి నైట్ వస్తారండి. ఇంకా తీసుకువెళ్ళాలి అనుకుంటే కనుక నేనే తీసుకువెళ్ళాలి. అదంతా నాకు కొంచెం కష్టమే కదండి, తీసుకువెళ్ళడం తీసుకురావడం ఇవన్నీ కూడా. పిల్లలకి ఫ్రీ టైం ఉన్నా సరే అదర్ యాక్టివిటీస్ ఏమీ నేర్పించలేకపోతున్నాను అనే బాధ కూడా ఉంది నాకు. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనం చేసేసి కొంతసేపు ఆడుకుంటారండి. తర్వాత వాళ్ళకి ఏమైనా హోంవర్క్స్ ఏమైనా ఉంటే కనుక చేయించేసి ట్యూషన్కి అయితే తీసుకువెళ్తాను. ఈ ట్యూషన్ కూడా రీసెంట్గానే పెట్టించానండి. అంతకుముందు ట్యూషన్ చెప్పడానికి కూడా ఇక్కడ పెద్దగా ఎవరు ఉండేవారు కాదు. మా ఇంటి బ్యాక్ సైడ్ ఎవరో ట్యూషన్ చెప్తున్నారో అని తెలిసి ఇంకా పంపించ పంపించడం అయితే స్టార్ట్ చేశానండి. మెయిన్గా హిందీ కోసం పంపిస్తున్నాను అనమాట. హిందీ నేను వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పలేకపోతున్నాను. సో అందుకని ఇప్పుడు ట్యూషన్ అయితే పెట్టించాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని ట్యూషన్లో దింపి వచ్చిన తర్వాత సో ఇంట్లో ఏమైనా పనులు ఉంటే కనుక అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటానండి. తిరిగి పిల్లలు ఇంటికి వచ్చేలోపు నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను మార్నింగ్ టైంలో ఎండుమిరపకాయలు ఎండలో వేసానండి. ఇప్పుడు కొంచెం మబ్బు పట్టింది, ఏ చినుకులన్నా పడితే ఇవన్నీ కూడా పాడైపోతాయని ఒక పళ్ళెంలోకి అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ తొడుములు తీసేసి ఒక డబ్బాలో వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత తాగడం కోసం స్మూతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ smoothie preparation already two three వీడియోస్లో మీరు చూసే ఉంటారు కదండి. దీనికోసం నేను మార్నింగ్ టైంలోనే ఈ విధంగా నా దగ్గర అవైలబుల్ ఉన్న నట్స్, సీడ్స్ వీటన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులో వాటర్ వేసి నానబెట్టుకుంటాను. నేను ఇక్కడ చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, గుమ్మడి గింజలు, పిస్తా పప్పు, అలాగే వాల్నట్స్ తీసుకున్నాను. ఇందులో మీరు ఇంకా నువ్వులు, అలాగే జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్వీట్ కోసం ఒక ఐదారు ఖర్జూరం కూడా తీసుకుంటాను. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, అలాగే చాలా నీరసంగా వీక్గా ఉంటారు చూడండి, అటువంటి వారందరికీ కూడా ఇది ఒక ఫుల్ ప్యాక్డ్ ప్రోటీన్ ఫుడ్ అండి. మీ పిల్లలు సరైన ఫుడ్ తీసుకోవట్లేదు, సరైన న్యూట్రియంట్స్ పిల్లలకి అందట్లేదు, ఎప్పుడూ నీరసంగా ఉంటున్నారు అని అనుకుంటే కనుక సో తప్పనిసరిగా ప్రతిరోజు రోజుకొక గ్లాసు ఈ ప్రోటీన్ షేక్ ఇవ్వండి. వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. వాళ్ళ బ్రెయిన్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిదన్నమాట. ఈ విధంగా సీడ్స్ అన్నీ కూడా మార్నింగ్ టైంలో నేను నానబెట్టేసుకుని ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అంటే పిల్లలు ఇంకా ట్యూషన్ నుంచి వస్తారు అనే టైంలో ఈ విధంగా వాటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుని అందులో నేను రెండు బనానాస్ యాడ్ చేస్తున్నానండి. పిల్లలు ఇద్దరు కదా, అండ్ మిగిలితే నేను కూడా తీసుకుంటాను అనమాట. అందుకని ఒక రెండు పెద్ద బనానాస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం పాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఖర్జూరాలు వేసాం కదండి, పిల్లలు ఎక్కువ స్వీట్ తినరు, ఖర్జూరం స్వీట్ సరిపోతుంది అనుకుంటే కనుక ఓకే, లేదంటే పిల్లలు కొంచెం స్వీట్ ఎక్కువే తింటారు అనుకుంటే కనుక ఈ విధంగా ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో తేనెని యాడ్ చేసుకోండి. చాలామంది పిల్లలకి ఈవినింగ్ టైంలో ఏమైనా ఫ్రై చేసి పెట్టడం కానీ, లేదంటే బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇలా ఇస్తూ ఉంటారు కదండి. వాటికి బదులుగా ఇటువంటి ప్రోటీన్ మిల్క్ స్మూతీస్ ఇస్తూ ఉండండి. పిల్లల హెల్త్కి చాలా మంచిది. పిల్లలు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. అలాగే వాళ్ళు చాలా హెల్తీగా గ్రో అవుతారు. ఈ smoothie sugar less, oil less, salt less కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచిదండి. పిల్లలకి మాత్రమే కాదు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి, నీరసంగా ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఈ స్మూతీ చాలా హెల్దీ. ఇందులో మీరు ఒకేసారి పాలు ఎక్కువ పోసి గ్రైండ్ చేసుకుంటే ఆ నట్స్ అవి సరిగా నలగవండి. కొంచెం పాలు వేసి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన పాలు మిక్స్ చేసుకోండి మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు ఈ స్మూతీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి కానీ లేదంటే నైట్ డిన్నర్ని స్కిప్ చేసి కానీ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి నీరసం రాకుండా ఉంటుంది, అలాగే టమ్మీ కూడా చాలా ఫిల్గా ఉంటుంది. నేను స్మూతీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక్కడ కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలియదు అనమాట. అందుకని నేను మిక్సీతో ఏమైనా పని ఉంటే కనుక ఆ పని ఫస్ట్ చేసేసుకుంటాను. స్మూతీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదండి, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కరెంట్ లేకపోయినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇంకా ఎండుమిరపకాయలు అన్నీ కూడా తొడుమలు తీసేసి ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇంక ఇక్కడవి వాల్నట్స్ అండి. ఇవి ఈసారి ఈ విధంగా షెల్తో పాటుగా తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఎప్పుడు కూడా లోపల ఆ సీడ్ ఉంటుంది కదా, అదే అవే సెపరేట్గా తీసుకొస్తారు. ఈసారి అయితే షాప్లో అవి లేవంటండి, ఇంకా షెల్తో పాటే ఉన్నాయంట, అందుకని ఇవే తీసుకొచ్చారు. తీసుకొచ్చి వన్ వీక్ అయింది. ఇంకా ఇవన్నీ పగలగొట్టి లోపల పప్పు అంతా సెపరేట్ చేసి ఒక బాక్స్లో వేసుకోవాలి అని రోజు అనుకుంటున్నాను. సో ఆ పని అయితే ఈ రోజు కంప్లీట్ చేసేసాను. పైన ఈ షెల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. లోపల ఈ విధంగా వాల్నట్ ఉందన్నమాట. వాల్నట్స్ హెల్త్కి చాలా చాలా మంచివండి. నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ కదా, ఆఫ్టర్ డెలివరీ చాలా బ్యాక్ పెయిన్ ఉండేదండి. అసలు కింద కూర్చోలేకపోయేదాన్ని, అంత పెయిన్ ఉండేదన్నమాట. అయినా సరే నేను ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్కి చూపించుకుని కాల్షియం ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా ఎప్పుడు వాడలేదండి. న్యాచురల్గానే తగ్గించుకోవడానికి అయితే ట్రై చేశాను. ఎక్కువగా నేను అప్పట్లో నువ్వులు, నువ్వుల సిమ్లి ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని తీసుకుంటూ ఉండేదాన్ని. అలాగే వాల్నట్స్, బాదం వీటన్నింటినీ కూడా ఎక్కువగా నానబెట్టుకుని తింటూ ఉండేదాన్ని అండి. ఆ విధంగా చాలా వరకు నా బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా తగ్గించుకోగలిగాను. అలాగే పిల్లలకి కూడా ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వాడుతూ ఉంటానండి. వాళ్ళు డైరెక్ట్ ఇస్తే తినరు. ఈ విధంగా స్మూతీస్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఏదో విధ ఏదో ఒక విధంగా ప్రతిరోజు వాళ్ళకి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఈ వాల్నట్స్ కాస్ట్ ఎక్కువ అండి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అనమాట. మన స్కిన్కి, హెయిర్కి, అలాగే మన హార్ట్కి, అలాగే మన బ్రెయిన్ హెల్త్కి కూడా ఈ నట్స్ చాలా చాలా మంచివండి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్ రెగ్యులర్గా ఈ వాల్నట్స్, బాదం ఇవన్నీ కూడా తీసుకోవటం వల్ల పుట్టబోయే పిల్లలు చాలా తెలివిగా పుడతారంటండి. అంటే వాళ్ళ బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిదనమాట. ఆ షెల్స్ అన్నీ పగలగొడితే కరెక్ట్గా ఈ డబ్బా నిండుగా వాల్నట్స్ వచ్చాయి. పైన ఈ షెల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. వీటన్నింటినీ నేను ఒక కవర్లో పెట్టి దాచుకున్నాను. ఎందుకంటే మాకు వింటర్లో ఇక్కడ చాలా చలి ఉంటుంది కదండి. నేను గదిలో పిల్లల కోసం ఒక్కొక్కసారి కుంపటి వేస్తూ ఉంటాను. అంటే కొబ్బరి చిప్పలు ఇటువంటివన్నీ కూడా కాల్చేసి ఆ నిప్పులు అలా ఉంచుతానన్నమాట, గదిలో వేడి వస్తుంది అని. ఇవి కూడా అందుకు ఉపయోగపడతాయేమో అని అవన్నీ కూడా ఒక కవర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీకి పప్పు నానబెట్టానండి, మినప్పప్పు. ఆ పప్పు అంతా కూడా కడుగుతున్నాను. నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాను కదండి. అంటే ఇక్కడ ఒక అబ్బాయిని వరుసగా పాము కాట్లు వేసింది, తొమ్మిదోసారి కాటు వేస్తే ఆ అబ్బాయి చనిపోతాడు, ఈ విధంగా ట్రీట్మెంట్ అవి తీసుకుంటున్నాడు అని చెప్పాను కదండి. అయితే ఆ అబ్బాయి ఆ ఊరి అంటే ఆ జిల్లా కలెక్టర్ని సంప్రదించి నన్ను వరుసగా పాము పగపట్టి కాటు వేస్తుంది, నాకు వైద్య ఖర్చులకి నా దగ్గర డబ్బులు కూడా లేవు, నాకు సహాయం చేయండి అని ఆ జిల్లా కలెక్టర్ని అయితే సంప్రదించాడంటండి. అప్పుడు నేను చెప్పాను కదండి, ఒక ఫోర్ డేస్లో ఏమైంది ఏంటి అనేది తెలిసిపోతుంది, మళ్ళీ నేను మీకు షేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఆ విషయం గురించి అయితే ఫుల్ క్లారిటీగా అయితే తెలిసిందండి. ఆ అబ్బాయికి మొదటిసారి పాము కాటు వేసింది అనేది అయితే నిజమండి. ఆ అబ్బాయి వెళ్ళి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడంట. అయితే ఆ అబ్బాయికి మొదటిసారి పాము కాటు వేసినప్పుడే ఒక ఫోబియా అనేది వచ్చేసిందంటండి. పాము పాము ఫోబియా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోబియా ఉంటుంది కదండి. కొంతమందికి వాటర్ అంటే భయం, వాటర్ ఫోబియా ఉంటుంది. అలాగే ఈ అబ్బాయికి పాములంటే ఒక విపరీతమైన భయం, ఒక మానసిక ఇదైతే పెట్టేసుకున్నాడంటండి, ఫోబియా లాంటి పెట్టేసుకున్నాడంట. ఆ అబ్బాయిది చేసేది పొలం పనులు అంటండి. ఇంకా అబ్బాయికి పొలం వెళ్ళిన ప్రతిసారి కాల్లో ఏం గుచ్చుకున్నా, లేదంటే ఒక చీమ కుట్టినా, దోమ కుట్టినా, ఏం కుట్టినా సరే అది పామే అనుకుని భయపడి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే తీసేసుకుంటున్నాడంటండి. యూపీలో చాలా వరకు వెనకబడిన ప్రాంతాలు ఉంటాయండి. ఇప్పుడు మేమున్న ఏరియా ఉంది కదా, ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఏమీ లేవండి. పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాలి అనుకుంటే కనుక ఝాన్సీ వెళ్ళాలన్నమాట. ఆ విధంగా ఆ అబ్బాయి ఉండే ప్రాంతంలో కూడా సరైన వైద్యులు లేరనుకుంటా. ఆ అబ్బాయి పాము కాటు వేసింది అని హాస్పిటల్కి వెళ్ళగానే ఇంకా అక్కడ వైద్యులు అది పాము కాటేనా లేదా అని నిర్ధారించకుండానే వాళ్ళకి వచ్చిన వైద్యం ఏదో చేసి పంపించేస్తున్నారు. ఆ విధంగా అందరూ కూడా అతనికి పాము కాటు వేస్తుందనే అనుకున్నారండి. అయితే ఇప్పుడు జువాలజీ అధికారులు అలాగే అటవీ శాఖ అధికారులు పాము పగపట్టి కాటు వేయదు, అది జరగని పని అని అనుకుని అవన్నీ కూడా పాము కాట్లేనా అని ఒక పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళి చూపించారంటండి. అయితే అవన్నీ కూడా పాము కాట్లు కాదు, మొదటిసారి వేసింది మాత్రం పాము కాటేనండి, మిగిలినవన్నీ కూడా పాము కాట్లు కాదు అని నిర్ధారించారనమాట. ఇప్పుడు ఆ అబ్బాయికి మానసిక వైద్యం అయితే అందిస్తున్నారంటండి. ఆ పాము ఫోబియా అయితే చాలా ఎక్కువగా పెట్టేసుకున్నాడంట ఆ అబ్బాయి. ఇంకా ఆ పక్క నుంచి పాము వస్తుంది, ఈ పక్క నుంచి పాము వస్తుంది అని మానసికంగా చాలా ఇదైపోయాడంట. సో అందుకని ఫస్ట్ ఆ అబ్బాయికి అయితే ఇప్పుడు మానసిక వైద్యం అయితే అందిస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఈ న్యూస్ గురించి షేర్ చేసినప్పుడు తర్వాత ఏమైంది చెప్పండి అని ఒకరిద్దరు అడిగారండి. అందుకనే మళ్ళీ ఈ న్యూస్ గురించి నేను షేర్ చేశాను. పాములు పగబట్టడం, పగ తీర్చుకోవడం ఇవన్నీ ఏమీ ఉండవండి, అవన్నీ కూడా మన అపోహలే. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరిని ట్యూషన్ నుంచి తీసుకొచ్చానండి. వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ స్మూతీ ప్రిపేర్ చేసి ఉంచాను కదా, అది తాగేసి ఇంకా కిందకి వెళ్ళిపోతారండి. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినేసి కిందకి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. వీళ్ళు సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్తారండి. ఇంకా one one and half hour వరకు కింద ఫుల్గా ఆటలాడుకుని వస్తారు.
మా కాలనీలో అస్సలు భయం ఉండదండి. అంటే పిల్లలు బయటకు వెళ్ళిపోతారేమో, అటు వెళ్ళిపోతారేమో, ఇటు వెళ్ళిపోతారేమో అని చూసుకోని అవసరం లేదు. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి వాచ్మెన్స్ ఉంటారండి ముగ్గురు నలుగురు. అసలు గేట్ దగ్గరికి ఆ దరిదాపుల్లో కూడా పిల్లల్ని ఎవరిని కూడా వెళ్ళనివ్వరు, ఒంటరిగా వెళ్ళనివ్వరు. అందుకని పెద్దగా భయం ఏమి ఉండదండి. వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయిన తర్వాత నా పనులు నేను చేసుకుంటాను. ఇక్కడ కరెంట్ వచ్చిన తర్వాత మినపప్పు కడిగి ఉంచాను కదండి, ఆ మినపప్పు అంతా కూడా గ్రైండర్లో వేసేసి రుబ్బేసి నూక కూడా కలిపేసి పక్కన పెట్టేశాను. మా కాలనీలో ఆఫ్టర్నూన్ నుంచి టెంపుల్ ఉంది కదండి పార్కులో కింద ఏవో పూజలు జరుగుతున్నాయండి. చాలామంది పూజలు చేయించుకుంటున్నారు. ఈరోజు ఏంటి విశేషమో నాకు తెలీదు. నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ ఇంట్లో పనులతోనే సరిపోయింది. సాహితీ సాత్విక్ వెళ్ళారు కదండి, ఇంకా టెంపుల్ దగ్గర కూర్చుని ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా పూజలు బాగా చేస్తారండి. అమావాస్యకి పౌర్ణానికి కూడా గుడి దగ్గర పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఇంకా ఏ ఫెస్టివల్ అయినా సరే ఈ పార్క్లో టెంపుల్ ఉంటుందండి. ఇంకా ఆ టెంపుల్ దగ్గర అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ప్రసాదాలు తీసుకుని పైకి వచ్చేసారండి. ఇక్కడ పంచామృతం ఈ విధంగా చిన్న చిన్న టీ గ్లాసుల్లో వేసిస్తారండి. వాటిల్లో ఫూల్ మక్న ఇంకా ఏవో పౌడర్స్ అవి వేస్తారు. భలే టేస్టీగా ఉంటుంది ఈ పంచామృతం మాత్రం. ఇంక ఇక్కడ బూందీ ప్రసాదం అలాగే అరటిపళ్ళు ఇవన్నీ తీసుకుని పైకైతే వచ్చేసారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.